హరే కృష్ణ. అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు మా ఇంట్లో వినాయక చవితి చాలా సింపుల్గా చేసుకున్నామండి. ఎంత సింపుల్గా అంటే పాలవెల్లివి తెచ్చుకోలేదండి. చూడండి, మీరే చూడండి ఎలా చేసుకున్నాము. అదిగోండి, మార్నింగ్ అయితే లేచిపోయామండి. రాత్రి అన్నీ తుడుచుకుని పెట్టుకున్నాము. మార్నింగే అంటే కష్టం కదా అని చెప్పి చాలా తొందరగా చేసేసుకున్నామండి. పదకొండున్నర ఆ టయానికి అయిపోయింది. ఎందుకంటే మా వారు ఉంటే మా వారన్నీ చేస్తారు. కాకపోతే కొంచెం చెయ్యికి మా వారికి దెబ్బ తగిలిందండి. దాంతో చేయడానికి చెయ్యి సహకరించలేదు కాబట్టి చాలా సింపుల్గా చేసుకున్నాము. మా బాబు కూడా లేడు కాబట్టి తను లేడండి. దాంతో మేము మామూలు చాలా సింపుల్ అండి ఇంకా, కానీ చాలా బాగా చేసుకున్నాము. అందరూ ఎలా చేసుకున్నారండి మీ అందరూ? మీరు కామెంట్స్లో నాకు చెప్పండి. నేనైతే ఎక్కువ ఏమి ప్రతి సంవత్సరం అయితే ఉండ్రాళ్ళు చేసుకునేదాన్ని కుడాలుని, కానీ ఇప్పుడు అలా ఏమీ లేదండి. వినాయకుడిని కూడా నేనే చేసుకుంటాను. పసుపు వినాయకుడిని అండి, చాలా బాగా చేసుకుంటాను. ఈసారి చిన్నది చేశానండి, పెద్ద చేయలేదు. పాలవెల్లి కట్టలేదండి. ఆయన చెయ్య సహకరించక పాలవెల్లి కట్టుకునే వాళ్ళం, అది కట్టలే. ఇక్కడండి అందరూ కూడా బయట నుంచి తెచ్చుకున్నారు. మీరు ఎలా చేసుకున్నారు నాకు కూడా చెప్పండి.